ఈ మధ్య వార్తల్లో ఎక్కువగా వింటున్న విషయం మెగా కుటుంబానికి అల్లు అర్జున్కి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇటీవల ఓ సమావేశంలో అటవీశాఖ మంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ సినిమాల్లో హీరోలు ఎర్రచందనం స్మగ్లర్గా నటించడం ఏంటని, సమాజానికి ఎటువంటి సంకేతాలు వెళ్తాయంటూ ప్రశ్నించారు. ఖచ్చితంగా బన్నీని ఉద్దేశించి మాట్లాడారంటూ సోషల్ మీడియాలో చర్చ జరిగింది. ఏపీ ఎన్నికలు జరిగిన సమయంలో అల్లు అర్జున్ నంద్యాల వెళ్లి వైసీపీ తరపున అక్కడి నుండి పోటీ చేస్తున్న తన మిత్రుడు కిషోర్ రెడ్డికి తరపున ప్రచారం చేయడంతో మెగా కుటుంబానికి అల్లు అర్జున్కి మధ్య విభేదాలు ఉన్నట్టు సంగతి అందరికీ తెలిసింది. పవన్ గెలిచిన తర్వాత ట్వీట్లో బన్నీ సరిపెట్టారు. తాజాగా రెండు తెలుగు రాష్ట్రాల వరద గుప్పెట్లో చిక్కుకుపోవడంతో తెలుగు స్టార్ కథానాయకులంతా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ప్రకటించారు. జూనియర్ ఎన్టీఆర్ గారు కోటి రూపాయలు, చిరంజీవి గారు కోటి రూపాయలు, బాలయ్య గారు కోటి రూపాయలు, అల్లు అర్జున్, రామ్ చరణ్ కోటి రూపాయలు, ప్రభాస్, నాగార్జున, వెంకటేష్, రానా గారు ఇలా అందరూ హీరోలు తమకు తోచినంత విరాళాలు ప్రకటించారు. దీనిపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ వంటి వారు గొప్ప మనసుతో క్లిష్టమైన సమయంలో ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలకు అండగా నిలబడ్డారు. అందుకు వారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్, ప్రభాస్, సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్ ఇలా అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. కష్టకాలంలో ప్రజలకు అండగా నిలబడ్డారని, అందుకు మీరు చూపించిన ఔదార్యానికి వెలకట్టలేమన్నారు. ఈ సహాయం ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచి మరింత మంది విరాళాలు ఇవ్వాలంటూ ముందుకు వస్తారని, ఇది ఎంతోమంది నిరాశ్రులకు భరోసా కల్పిస్తుందని పవన్ కళ్యాణ్ గారు ట్వీట్లో రాసుకొచ్చారు. Thank you so much for watching. Please subscribe our channel.